పాత నిబంధన ఎందుకు చదవాలంటే వారు మనకి దృష్టాంతములుగా ఉన్నారు. ఈ యుగమందు మనకి బుద్ధి కలుగుటకై వారి గురించి తెలుసుకోవాలంట. ఈ యుగమందు ఉన్నటువంటి మనకి బుద్ధి కలగటానికి పాత నిబంధన చదవాలి. అర్థమవుతుందా? అంటే బైబిల్లో పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారిని చదివి వారి గురించి మనం తెలుసుకున్నప్పుడు బుద్ధి తెచ్చుకోవాలి. వారు చెడ్డోళ్ళైతే అమ్మో ఇలాంటి లక్షణాలు మనకు ఉండకూడదని, మంచోళ్ళైతే నేను వీళ్ళకిలా జీవించాలని వారిని చూసి బుద్ధి తెచ్చుకోవటానికి పాత నిబంధన తప్పనిసరిగా చదవాలి. హల్లెలూయా. ఆ రీతిగా ఈరోజు మరొక స్త్రీ కోసం కూడా మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఆమె పేరు రాహేలు. అయితే ఆలోచన చేస్తే రాహేలు గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి చాలా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఉన్నాయి. రాహేలును చూసి బుద్ధి తెచ్చుకోవలసినటువంటి సంగతులు చాలా ఉన్నాయి. ఆ ఆ ఊరు గవిని యొద్దకు వెళ్ళేటప్పుడు రాహేలు అంట అక్కడ గొర్రెలు మేపుతుందంట. తన తండ్రి గొర్రెలు మేపుతుంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆమె ఏం చేస్తుందంట అక్కడ? తన తండ్రి గొర్రెలు మేపుతుంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఆ తర్వాత ఆ చదివినప్పుడు మీరు ఈ విషయాలన్నీ చదువుకోండి. తర్వాత పరిచయం జరుగుతుంది. తర్వాత తన కుటుంబీకురాలని, తన బంధువురాలని తొలిసారిగా చూసేసరికి యాకోబుకి కూడా దుఃఖం వస్తుంది, పట్టుకుని ఏడుస్తాడు. తర్వాత ఆ జరిగినటువంటి సందర్భాలన్నీ కూడా మనం ఆలోచన చేస్తే కనుక తర్వాత లాబాను ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. అప్పుడు అక్కడ పరిచయాలు జరుగుతాయి. నేను ఫలానా వారి యొక్క కుమారుడిని అని యాకోబు తను పరిచయం చేసుకున్న తర్వాత లాబాను కూడా స్వీకరిస్తాడు. సరే వచ్చేసా కదా, మరి ఏం చేస్తావనంటే నేను నీ మందను నేను కూడా మేపుతాను అంటాడు. ఊరకనే మేపుతావా? ఊరికనే నీ నా బంధువునివి, నా రక్త సంబంధివి, నీ చేత నేను ఊరికనే పని చేయించుకోనా, అది న్యాయమా అని అంటే ఊరికనే వద్దులే లాబాను, మనకు ఒక ఒప్పందం కుదుర్చుకుందాం, నీ కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేయి, నీ కుమార్తె కొరకు నేను ఏడు సంవత్సరాలు కొలువు చేస్తానన్నాడు. ఎవరి కోసం? రాహేలు కోసం. అక్కడ రాయబడిన పరిశుద్ధ లేఖన భాగాలు చూస్తే పదహారవ వచనం నుంచి చదువుతాను.
లాబానుకి ఇద్దరు
లాబానికి ఇద్దరు కుమార్తెలుండి వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు.
వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా గలది, రా- రాహేలు రూపవతి అయి సుందరియు యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసం నీకు ఏడు సంవత్సరములు కొలువు చేస్తానని.
లేయా జబ్బు గండ్ల కలది, రాహేలు రూపవతియు సుందరియునయుండెను. యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసం ఏడు సంవత్సరాలు కొలువు చేస్తానన్నాడట. అంటే ఆలోచన చేయండి, రాహేలిది ప్రేమించి పెళ్ళాడబడినటువంటి స్త్రీ. రాహేలు వివాహము మొదట ప్రేమించబడి తర్వాత పెండ్లి చేసుకొనబడింది రాహేలు. జాగ్రత్తగా ఆలోచన చేయండి.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే గనక ముందుగానే భర్త చేత వివాహం కాకమునిపే ప్రేమించబడినటువంటి స్త్రీగా రాహేలు ఉందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటే వివాహానికి ముందే ఎన్ని సంవత్సరాలు ప్రేమించాడు రాహేలుని? పెళ్ళి ఎన్నాళ్ళకి చేశాడు? పద్నాలుగు సంవత్సరాలకి. అర్థమవుతుందా? అంటే పద్నాలుగు, మొదట ఏడేళ్ళు చేసిన తర్వాత మోసగించి పెద్ద కుమార్తెని ఇచ్చాడు. లేదు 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 లేదు, నేను కొలువు చేసింది రాహేలు కోసమే అని చెప్తే, అయితే ఇంకో ఏడేళ్ళు చేయి అన్నాడు. చేస్తాను, నేను ప్రేమించింది, నేను ఇష్టపడింది రాహేలునే కాబట్టి రాహేలు కోసం ఇంకో ఏడేళ్ళైనా చేస్తానని పద్నాలుగు సంవత్సరాల వివాహం కాక మునిపే ప్రేమించబడింది భర్త చేత. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. రాహేలు గురించి మనము కొన్ని విషయాలు ఆలోచన చేస్తే గనక రాహేలులో ఉన్నటువంటి మొదటి చెడ్డ లక్షణం ఏంటంటే స్వయంగా భర్తనే మోసగించింది. ఎలా మోసగించింది? ఎలా మోసగించిందంటే, ఇప్పుడు అప్పటికప్పుడు సడన్గా పరిచయమైనటువంటి బంధుత్వం కాదు వాళ్ళిద్దరిది. అప్పటికే వివాహ సమయానికి ఏడు సంవత్సరాలు పనిచేశాడు యాకోబు. అర్థమవుతుందా? యాకోబు అప్పటికే ఏడు సంవత్సరాలు తన ఇంట్లో పనిచేస్తూ ఉంటే ఏదో ఒక సమయంలో ప్రతిరోజు ఏదో ఒక సమయంలో చూసుకోకుండా ఉంటారా, మాట్లాడుకోకుండా ఉంటారా? బంధువే కదా, మాట్లాడుకుంటారు కదా, భోజనం పెడుతుంది కదా. మిగతా కొన్ని విషయాలు అన్నింటిలో కూడా ఒకే ఇంట్లో ఒకే కుటుంబంలో కలిసి ఉన్నప్పుడు జాగ్రత్తగా ఆలోచన చేస్తే కనుక మాట్లాడుకునేటువంటి సందర్భం ఏదో ఒక సమయంలో దొరుకుతూనే ఉంటుంది. కానీ తండ్రి చేసే మోసం ఏదైతే ఉందో అది కనీసం తనను ఏడు సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నటువంటి యాకోబుకి చెప్పలేకపోయింది. అది మోసమా కాదా? నీవు ఏడు సంవత్సరాలు కొలువు చేసింది నా కొరకే, కానీ నా తండ్రి చేసిన కీడేంటో తెలుసా? నాకు బదులుగా నా అక్కనిచ్చి నీకు వివాహం చేయటానికి, అనగా వివాహ సమయంలో మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పకపోవటం కూడా ఒక రకమైనటువంటి మోసమే. ఏడు సంవత్సరాల పరిచయంలో ఏ రోజు కూడా ఆలోచన చేస్తే గనక తన తండ్రి చేసేటువంటి మోసాన్ని యాకోబుకు తెలియచేయలేక తన తండ్రి మోసములో ఆమె కూడా పాలిభాగస్తులైనట్లుగా ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. పాపములో పాలిభాగస్తులవుతే మనం కూడా పాపులుగానే ఎంచబడతాం. ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఇంకా ఆలోచన చేస్తే మరో ఏడు సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత వివాహం చేస్తాడు లాబాను. ఆ తర్వాత జరిగినటువంటి విషయాలను మనం ఆలోచన చేస్తే వారి వివాహమైన తర్వాత నుంచి ఇక్కడ మనం కొన్ని విషయాలు ఆలోచన చేస్తే ఒకే కుటుంబంలో ఒకే తల్లి గర్భంలో నుంచి ఇద్దరు కదా కుమార్తెలుగా వారు జన్మించారు. అందులో పెద్ద కుమార్తె పేరేమో లేయా, చిన్న కుమార్తె పేరేమో రాహేలు. అంటే వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళు, ఒకే తల్లి గర్భంలోంచి వచ్చినటువంటి వారు. అలాంటి ఒక తల్లి గర్భంలోంచి వచ్చినటువంటి సొంత అక్క మీదే అసూయ పడిందంట. ముప్పై అధ్యాయం మొదటి వచనం.
యాకోబు
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయ పడిందంట.
కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో,
ఎవరి మీదమ్మా? లేయా మీద అసూయ పడిందంట. అంటే సొంత అక్కను చూచి అసూయ పడింది. ఎందుకు? తనకు పిల్లలు ఉన్నారు, ఈమెకు పిల్లలు లేరు. అవునా కాదా? ఈరోజు అసూయ కోసం కొన్ని విషయాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఆ మాట గుర్తుపెట్టుకోండి. ఈ మాట కోసం ముగింపులో మనం ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. అసూయ అనేది చాలా చాలా భయంకరమైనటువంటి సంఘటన. ఈ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? అసూయపరుడునంట ఎవ్వరూ ఏమి చేయక్కర్లేదంట, తన అసూయ తనను చంపుతుందంట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆలోచన చేస్తే గనక ఈమె అక్కకి పిల్లలు కలిగి ఉన్నారని తన అక్క పిల్లలను తన పిల్లలుగా భావించుకుంటే సంతోషమే. కానీ ఆలోచన చేస్తే గనక, లేదా ఆమెను చూచి ఎలాగూ యాకోబు మంచి ప్రార్థనాపరుడు, ఎందుకంటే ఇరవై ఎనిమిదో అధ్యాయాల్లో మనం చూసినప్పుడు కానీ తర్వాత అధ్యాయాల్లో మనం చూసినప్పుడు కానీ దేవునితో పెనుగులాడినటువంటి అనుభవం కలిగినటువంటి వాడు యాకోబు, దేవునితో మంచి సహవాసం కలిగినటువంటి వాడు. అయితే ఆలోచన చేస్తే గనక మరి యాకోబు మంచి ప్రార్థనాపరుడే కదా, యాకోబు వలె ఈమె కూడా మోకరించి తన భర్తతో పాటు నా అక్కకి పిల్లల్ని ఇచ్చావు కదా నా దేవా, నా ప్రభువా, నాకు కూడా పిల్లల్ని దయచేయని ప్రార్థన చేస్తుంటే బాగుండు. కానీ అలా చేయలేదమ్మా. ఏం చేసింది? అసూయ పడటం మొదలుపెట్టింది. ఇంకా ఆలోచన చేస్తే గనక పిల్లలు లేరనేటువంటి ఆలోచనతో అసూయ పడటం మొదలెట్టింది. అంత మాత్రమే కాదు, పిల్లలు లేనందున భర్త మీద ఎంతటి కదా దారుణమైనటువంటి మాట మాట్లాడుతుందంటే నేను చనిపోతానని భర్తను కూడా బెదిరిస్తున్నట్లుగా ఇక్కడ మనం గమనించవచ్చు. చదువు తల్లి అక్కడే.
యాకోబునకు
రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనక పోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో ఏమంటుందో తెలుసా?
పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, గర్భఫలము నిమ్ము లేని ఎడల నేను చచ్చెదను.
నాకు గర్భఫలము నిమ్ము లేని ఎడల నేను చచ్చేదను. ఏం బెదిరింపమ్మా! ఈ రోజుల్లో కూడా ఉన్నారా లేరా తల్లిలాగా? నాకు చీర కొంటావా కొనవా, లేకపోతే పాత చీరట్టి ఏమన్నా చేసుకున్నా అన్నా వాళ్ళు ఉన్నారా లేరా? ఎంతమంది లేరు బెదిరింపులు అమ్మా. ఎంత ఎంత బెదిరింపో చూడండి, ఆలోచన చేయండి. ఇప్పుడు సహజంగా ఒకవేళ భూ సంబంధమైనటువంటి వస్తువులు ఏమైనా అడుగుంటే యాకోబు తెచ్చిద్దుడేమో. నాకు ఏదైనా బంగారం కావాలి, లేకపోతే నాకేమైనా మంచి వెలగలిగిన వస్త్రాలు కావాలి, లేకపోతే ఇంకేమైనా తినడానికి కావాలి అని అంటే యాకోబు కొంచెం కష్టపడి, మరి ఎంతైనా పద్నాలుగు సంవత్సరాలు ప్రేమించి చేసుకున్నాడు కాబట్టి కొంచెం కష్టపడైనా ఏదో రకంగా తెచ్చిద్దుడేమో. కానీ మనుషులు ఎవ్వలో ఇవ్వలేంది అడుగుతుంది యాకోబుని.
యాకోబు ఆధీనంలో ఉందా పిల్లలు కలగాలనేది? యాకోబు చేతిలో ఉందా పిల్లలు కలగాలనేది? ఈరోజు ఆలోచన చేస్తే గనక పిల్లలు కలగాలి వద్దా అనేది దేవుని ఆధీనంలో ఉంటుంది. హల్లెలూయా. తన ప్రియులు నిద్రించుచుండగా యెహోవా వారికి ఇచ్చును అని రాయబడి ఉంది. దేవుడిస్తేనే కలగాలి తప్ప దేవుడు ఇయ్యకోకుండా మనంతటా మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కలగనే కలగదు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు ప్రతి వారి యొక్క స్త్రీలు గర్భఫలాలు ఆశీర్వదించబడుతున్నాయి అంటే అది దేవుని వలన పొందినటువంటి కృపే. ఈరోజు ఎంతమంది పిల్లలు లేనటువంటి తల్లుల్ని ఆ కుటుంబీకులు ఎంత హీనంగా చూస్తారో. ఉన్నారా లేరా? ఉన్నారు అలాంటి వాళ్ళు. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఓ తల్లి యొక్క గర్భము తెరవబడాలంటే అది దేవుని ఆధీనంలో ఉండాలి. హల్లెలూయా. కానీ ఈ సంగతి మరిచిపోయింది రాహేలు. ఈ సంగతి అర్థం చేసుకుంటలేదు. పిల్లలు కలగాలంటే అది దేవుని ఆధీనంలో ఉంది. దేవుడు గర్భాన్ని తెరిస్తేనే కానీ నేను కదా పిల్లల్ని కలగలేను అనేటువంటి ఆలోచన ఆమె హృదయంలో లేకోకుండా తిరిగి వెళ్ళి భర్తతోటి నాకు పిల్లలు పుట్టారా సరే, లేకుంటే చేస్తానంటున్నాడు. యాకోబు ఏమంటున్నాడో తెలుసా? అక్కడ చాలా మంచి మాట అన్నాడు. యాకోబు ఫస్ట్ టైం రాహేలు మీద కోప్పడి ఏమంటున్నాడో తెలుసా?
యాకోబు కోపము రాహేలు మీద
యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీకు గర్భఫలము నీయకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అంటున్నాడంట.
అతడు, నేను నీకు గర్భఫలము ఇయ్యకపోయినను దేవునికి ప్రతిగానున్నానా?
జాగ్రత్తగా ఆలోచన చేయండి. అంటే దేవుడు ఇస్తానంటే వద్దులే ప్రభు అని నేను ఏమైనా చెబుతున్నానా? ఇప్పుడేం అవసరం వద్దులే అని నేను అంటున్నానా? ఏదో నేను అడ్డు చెప్పినట్లుగా నా మీద బెదిరిస్తున్నావేంటి అని అంటున్నాడు. అర్థమవుతుందా మీకు వాక్యం? అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అమ్మ నన్ను బెదిరిస్తావేంటి తల్లి, ఏమైనా దేవుడు ఇస్తానంటే నేనేమన్నా అడ్డుగా ఉన్నానా నేను అన్నట్టుగా ఏమన్నాడో తెలుసా? నేను నీకు గర్భఫలము నీయకపోయినా దేవునికి ప్రతిగా ఉన్నానా? అంటే దేవుడు ఇస్తానంటే నేనేమన్నా వద్దులే అని చెబుతున్నానా? నన్ను అడుగుతున్నా, నన్ను బెదిరిస్తున్నావు అంటే రాహేలులో మొదటి నుంచి కూడా ఒక రకమైనటువంటి మూర్ఖత్వం ఉంది. ఈరోజు చాలామంది వివాహాలు అయినటువంటి అనేక మంది యవ్వన బిడ్డలు ఆలోచన చేయండి. ముఖ్యంగా స్త్రీలు, కుటుంబంలో అడుగుపెట్టినటువంటి యవ్వన స్త్రీలు వారి యొక్క కుటుంబాలలో పెరిగినటువంటి గారాబాన్ని బట్టి, పెంకితనాన్ని బట్టి కదా కుటుంబాన్ని చక్కగా నడిపించుకోవటం చేతకాక, ప్రార్థించడం చేతకాక మాటికి కలహాలు పెట్టి విడగొట్టేటువంటి ప్రయత్నాలు ప్రతి కుటుంబాల్లో జరుగుతున్నాయి. ఈ రోజుల్లో ఎవరమ్మా అంత భక్తి కలిగినటువంటి స్త్రీలుగా ఈరోజు యవన ప్రాయంలో ఉన్నటువంటి వారు ఉన్నారా? పూర్వమందు ఉన్నటువంటి స్త్రీలకి ఈ కాలమందు ఉన్నటువంటి స్త్రీలకి ఎంతటి వ్యత్యాసము మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం కదా, ఆలోచన చేయండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, రాహేలు మొదటి నుంచి ఒక రకమైనటువంటి మూర్ఖురాలు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి చస్తాను అని బెదిరిస్తూ ఉంది. ఇంకా ఆలోచన చేస్తే కనుక తను ఎప్పుడైతే తన తండ్రి ఇంట నుండి భర్తతో పాటు వచ్చేసిందో ఒక్కసారి వివాహం అయిన తర్వాత, ఓ మంచి విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, నిజమైన దేవుని యొక్క శక్తిని తెలుసుకున్న తర్వాత, నిజమైన దేవుడు ఎవరో ఎరిగిన తర్వాత కూడా పూర్వపు పరిస్థితులను వదలలేనటువంటి స్త్రీగా ఉంది రాహేలు. అందుకని ఏం చేసిందో తెలుసా? యాకోబేమో దేవుని నమ్ముకున్నవాడు, యాకోబేమో ప్రార్థనాపరుడు, యాకోబేమో మంచి విశ్వాసం కలిగిన వాడు. కానీ లాబానికి దేవుడు అంటే ఎవరో తెలియదు. గుర్తుపెట్టుకోండి. అబ్రహాము ఒక్కడు మాత్రమే తెరాహు కుటుంబంలో నుంచి వచ్చాడు. మిగిలిన అక్కడ ఉండిపోయినటువంటి వారందరూ విగ్రహ ఆరాధికులే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే తన తండ్రి ఏ యొక్క విగ్రహారాధన అయితే చేశాడో తన తండ్రి ఇంటిలో నుంచి వాటిని దొంగిలించిందంట. పంతొమ్మిదవ వచనం, ముప్పై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువు తల్లి. లాబాను తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళియుండగా రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగిలించెను.
తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకు వెళ్ళి రాహేలు తన తండ్రి ఇంటనున్న గృహదేవతలను దొంగిలి దొంగిలెను.
జాగ్రత్త జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ మనం ఆలోచన చేయవలసినటువంటి ఇంకో సంగతి ఏంటంటే, దేవుని శక్తిని తెలుసుకున్న తర్వాత, నిజమైన దేవుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న తర్వాత, అమ్మ ఈ మాట గుర్తుపెట్టుకోండి, నిజమైన దేవుని యొక్క శక్తిని, నిజమైన దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్న తర్వాత, ఆ దేవుణ్ణి కలిగి ఉన్న తర్వాత పూర్వకాలమందు మనము తెలుసో తెలియకో అజ్ఞానంగా చేసిన భక్తి ఏదైతే ఉందో ఆ మూఢభక్తిని విడిచిపెట్టాలి. అర్థమవుతుందా? కాబట్టి అజ్ఞాన కాలమందైతే దేవుడు చూచి చూచిన చూడనట్టుగా ఉండెను కానీ అని అన్నారు. ఒకప్పుడైతే మనం దేవుణ్ణి నమ్ముకోక మునిపైతే దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. కానీ ఈరోజు దేవునిలోకి వచ్చిన తర్వాత కూడా నేను పూర్వంలాగానే భక్తి చేస్తాను, పూర్వంలాగానే మూఢాచారాలన్నీ పాటిస్తానంటే దేవుడు ఒప్పుకోడు. రాహేలు ఏం చేస్తుందో తెలుసా? యాకోబుతో వివాహమైన తర్వాత, యాకోబు యొక్క మంచి విశ్వాసంలోకి వచ్చిన తర్వాత, యాకోబు నిజమైన దేవుణ్ణి కలిగి ఉన్నాడని తెలుసుకున్న తర్వాత, నిజమైన దేవుడు యాకోబుతో స్వయంగా మాట్లాడాడని తెలుసుకున్న తర్వాత కూడా ఆ తండ్రి యొక్క గృహ దేవతలను విడిచిపెట్టలేదంట. వాటిని దొంగతనంగా తండ్రికి తెలియకుండా తెచ్చేసుకుంది. ఏం చేసింది? తెచ్చేసుకో. ఏదైతే దేవుని పరిచయం లేనకు మునుపు ఎలాంటి ఒక భ్రష్టమైనటువంటి భక్తి చేసిందో దాన్ని విడిచిపెట్టలేని స్త్రీగా కనబడుతుంది. అంత మాత్రమే కాదు, ఏం చేసిందంట? తెలియకుండా తెచ్చింది. తండ్రితో అనలేదు, తెలిసి తండ్రితో చెప్పి తెచ్చుకోలేదు, తెలియకుండా తెచ్చుకుంది గృహదేవతల్ని. అంటే దాన్ని ఏమన్నారంటే అక్కడ దొంగిలేను అన్నారు. అంటే దొంగతనం.
అంటే రాహేలు దొంగతనం చేసిన స్త్రీగా కూడా ఇక్కడ మనకు కనబడతా ఉంది. అంత మాత్రమే కాదు, ఈ విషయాన్ని గమనించి వీళ్ళ ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్తా వెళ్తా ఎట్టుకుని తెచ్చేసుకుందో తెలియకుండా వీళ్ళ ప్రయాణమై వెళ్ళిపోతూ ఉంటే ఆలోచన చేస్తే ఇవి బాగా గుర్తొచ్చినాయి. లాబాను గుర్తొచ్చి వెళ్తా వెళ్తా యాకోబుగిని పట్టుకుపోతున్నాడేమోనని వెనకాల తరుముకుని వస్తాడు. తరుముకుని వచ్చిన తర్వాత యాకోబు దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు చేసిన పని ఏంటి అని అంటే, నాలో అయితే ఎవరు ఏం తీయలేదు, కావాలంటే చెక్ చేసుకో, నేను చాలా నీతిమంతుడిని, దొంగతనం చేసే బుద్ధి నా దగ్గర లేదు, నన్ను అనుసరించే వాళ్ళ దగ్గర కూడా ఉండదు, చెక్ చేసుకోమని చెప్పాడు. లాబాను ఏం చేశాడు అంటే అందరు గుడారాలకి వెళ్ళి అందరు సంచులు బాగా చెక్ చేశాడు. రాహేలు దగ్గరకు వచ్చేసరికి రాహేలు ఏమందో తెలుసా? ఏమందమ్మా? ముప్పై ఒకటవ అధ్యాయం ఆదికాండం ముప్పై నాలుగవ వచనం నుంచి చదవండి.
కూర్చుండెను.
రాహేలు ఆ విగ్రహములను తీసుకుని ఒంటి సామాగ్రిలో పెట్టి వాటి మీద కూర్చుండెను.
కాగా లాబాను ఆ గుడారమంతటిని
కాగా లాబాను ఆ గుడారమంతటిని తడివి చూచి తడివి చూచినప్పటికీ అవి దొరకలేదు.
నప్పటికి అవి దొరకలేదు. ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవనందున తాము కోపము నేను
ఆమె తన తండ్రితో తమ ఎదుట నేను లేవనందున తాము కోప్పడకూడదు, నేను కడగానున్నాను అని చెప్పిందంట. చూసారా ఎంత అబద్ధమో. మా నాన్న ఎలాగో గుడారాలను ఎతికేస్తున్నాడో కాబట్టి గుడారంలో పెట్టకూడదని ఎక్కడ పెట్టిందంట? ఒంటి సామాగ్రి ఒంటి సామాగ్రిలో పెట్టి ఆ ఒంటి మీద కూర్చుంది. అంటే ఒంటి అంటే ప్రయాణం సాధ ప్రయాణ సాధనం అది. ఇప్పుడు మోటార్ సైకిళ్ళు, కార్లు ఎలాగో ఆ రోజు ఒంటిలే ప్రయాణ సాధనాలు. ఆ ఒంటి సామాగ్రిలో పెట్టేసి ఆ ఒంటి మీద ఎక్కి కూర్చుని, అమ్మ నిన్ను కూడా చెక్ చేయాలి, నువ్వు కూడా దిగమ్మా అని అంటే ఏమంటుందో తెలుసా? కోప్పడకూడదు, నేను దిగలేదని, నేను కడగా ఉన్నాను అని అబద్ధం చెప్తుంది. ఒకటి, రాహేలు దొంగతనం చేసిన స్త్రీగా ఉంది. రెండు, అబద్ధమాడినట్లుగా కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలు రాహేలు జీవితంలో ఉన్నాయి. కాబట్టి రాహేలు దీర్ఘకాలము జీవించవలసినటువంటి తల్లిగా ఉండవలసింది పోయి ఆకస్మికంగా వేదనతో కుమారుని కొని అర్ధాంతరంగా మృతి నొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ముప్పై ఐదవ అధ్యాయం పదహారు నుంచి చదవండి తల్లి. ముప్పై ఐదవ అధ్యాయం పదహారు నుంచి చదవండి.
ఎఫ్రాతాకు మార్గంలో మరికొంత దూరం ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవేదనతో ప్రయాసపడి ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్న మంత్రసాని ఆమెతో భయపడకుము, ఇదియు నీకు కుమారుడనని ఆమె మృతి పొందెను.
ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకము, ఇదియు నీకు కుమారుడనని చెప్పెను. ఆమె మృతి పొందెను.
ప్రాణం
ప్రాణం పోతూ ఉండగా ఆమె అతని కుమారునికి బెనూని అని పేరు పెట్టింది. బెనూని అని అంటే నా దుఃఖపుత్రుడా అని పెట్టింది. బెనూని అంటే పుట్టినట్లో నా దుఃఖపుత్రుడా అని పేరు పెట్టింది. అంటే దీర్ఘకాలము ఆలోచన చేయండి. సగటు మనిషి ఆయుష్కాలము ఎంతైతే ఉందో అంతటి ఆయుష్కాలాన్ని జీవించవలసినటువంటి ఆమె కుమారుల చేత కానీ ప్రేమానురాగాలు పొందవలసినటువంటి ఆ స్త్రీ ఇంకా చాలా ఆయుష్కాలం ఉన్నప్పటికీ కూడా తన యొక్క జీవితం సరిగ్గా ఆత్మీయతగా లేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఆమెను తీసేశాడు భూమి మీద నుండి. ఆలోచన చేయండి. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకనే పరిశుద్ధ వాక్యం తెలియచేస్తున్న మాట ఏంటో తెలుసా? అందము సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడును అని రాయబడి ఉంది. అందము సౌందర్యము వ్యర్థమే. రాహేలు కోసం రాయబడిన మాటలు ఏంటో తెలుసా? ఆమె రూపవతియు సుందరమునై ఉన్నదంట. కానీ ఏం ప్రయోజనం? బాహ్య రూపమైనటువంటి ఆ శరీరము సౌందర్యంగా ఉంది, రూపవతిగా ఉంది, కానీ ఆత్మీయమైనటువంటి సౌందర్యము ఆమెలో లేదు. ఆత్మీయమైనటువంటి అందము, దేవుని దగ్గర కనపరచవలసినటువంటి ఆత్మీయ జీవితం ఆమెలో లేదు. దొంగతనం చేసినటువంటి స్త్రీగా, అసూయపడినటువంటి స్త్రీగా ఆమె ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అన్నిటికంటే చాలా ప్రమాదకరమైన పాపం ఏంటో తెలుసా? అసూయ. ఓ మంచి ప్రార్థనాపరుడితోటి, ఓ మంచి దేవునితో పెనుగులాడినటువంటి వ్యక్తితోటి, దేవుని ఆశీర్వాదాన్ని తరతరములకు తరగని ఆస్తిని పొందుకున్నటువంటి యాకోబుతో కదా నిత్యము జీవించవలసినటువంటి ఓ దీర్ఘాయుష్ కాలాన్ని కలిగి ఉండవలసినటువంటి ఆ స్త్రీ అర్ధాంతర మరణాన్ని పొందిందండి. బహుశా నాకు అనిపిస్తుంది, ఇలాంటి భక్తిపరుడితోటి, ఇలాంటి మంచి విశ్వాసతోటి నీవు ఉండటం కరెక్ట్ కాదని దేవుడే ముందే తీసేశాడేమోనని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ తన భక్తిని పాడు చేస్తుందేమో, ఇలాంటి పేచీకోరుతనముతోటి, ఇలాంటి మూర్ఖత్వంతో, ఇలాంటి ఆలోచన చేయండి, మొదట్లోనే చస్తానని బెదిరించింది, అవునా కదా? మొదట్లోనే చస్తానని బెదిరించి ఇలాంటి మూడు రాలనేటువంటి స్త్రీతో యాకోబు యొక్క భక్తి విశ్వాసాలు కొనసాగించటం కష్టమవుతుందేమోనని దేవుడు ముందే తీసేసినట్టున్నాడు. అలా కూడా అనిపిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసూయ అనేది చాలా చాలా పెద్ద పాపం అండి. ఇంకా చెప్పాలంటే ఎవరికైతే ఈ అసూయ ఉంటుందో వాళ్ళు పరలోకం వెళ్ళరు. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమునింట స్వతంత్రించుకోరంట.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
ఇందులో ఎవరున్నారో చాలామంది అమ్మ చాలా లిస్టు చదివారు మీరు. అందులో ఎవరున్నారో అసూయ పడే వాళ్ళు కూడా ఉన్నారు.
భేదములు,
అర్థమవుతుందా? చాలా లిస్ట్ ఉంది. భేదములేంటి, అభిచారం ఏంటి, ఇంకా మనం అక్కడ చాలా మత్తతలేంటి, కక్షలేంటి, ఇవన్నీ చాలా ఉన్నాయి. అయితే ఆలోచన చేస్తే కనుక వీటిలో అసూయ పరులు కూడా ఉన్నారు. ఈ అసూయ పరులంట చివరి ముగింపులో మనం చదివిన మాట ఏంటంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. అంటే దేవుని రాజ్యం అంటే పరలోకం. అసూయ అన్నవాడు పరలోకం వెళ్ళడం. మళ్ళీ అక్కడికి వెళ్ళా కూడా అసూయ పడతాడు. పేతురు గారికి ఏంటో అలాంటి సింహాసనం ఇచ్చారు, మాకేంటి కింద కూర్చోబెట్టారు అని అక్కడికి వెళ్ళినా అసూయ పడతాడు. కాబట్టి ఇలాంటి అసూయ పరులు పరలోకానికి కూడా వెళ్ళరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీకు జ్ఞాపకం చేసే ఒక ఆధ్యాత్మికమైనటువంటి సత్యం ఏంటంటే, రాహేలు జీవితంలో తన యొక్క ఆయుష్కాలం చాలా చాలా ఆయుష్కాలం ఉంది. ఆదిమ కాలంలో దీర్ఘకాలం బ్రతికేవారు, మంచి ఆహారం వాళ్ళకి, ఏమాత్రము కూడా ఆలోచన చేస్తే కనుక ఎరువులు లేని మంచి శ్రేష్టమైన ఆహారం తిన్నవారు వాళ్ళందరూ. శరీర సౌష్ఠవంలో గట్టి కదా, శరీర సౌష్ఠవం కలిగినటువంటి వారు. ఆదిమ కాలంలో ఉన్న వ్యక్తులందరూ కూడా దీర్ఘాయుష్ను నొందినటువంటి వారే. కానీ రాహేలుకి ఆ ప్రాప్తి కలగలేదు. కారణం ఆమెలో ఉన్న అసూయ అయ్యి ఉండొచ్చు, ఆమెలో ఉన్న దొంగతనం అయ్యి ఉండొచ్చు, ఆమెలో ఉన్నటువంటి ఆలోచన చేస్తే అబద్ధాలాడే తత్వం అయి ఉండొచ్చు. కాబట్టే ఆమె పైకి మాత్రమే సౌందర్యంగా ఉంది, కానీ లోపల ఆత్మీయ విషయాలలో చాలా చాలా వెనకబడిన స్త్రీ. మంచి ప్రార్థనాపరుడితోటి కనీసపు భక్తి కూడా లేనటువంటి స్త్రీ, దేవునితో మాట్లాడే వ్యక్తితో ఉన్నటువంటి దేవునితో మాట్లాడే వ్యక్తికి భాగస్వామ్యము చేయబడింది. అంటే యాకోబు అంటే భార్య అంటే ఏంటి? భర్తలో సగ సగభాగం అని అర్థం. అంటే యాకోబులో సగభాగం ఎవరు? రాహేలు. అంతటి భాగ్యాన్ని పొంది ఆలోచన చేస్తే దేవుని చేత బహుగా ఆశీర్వదించబడినటువంటి యాకోబుకి ది ఆలోచన చేస్తే చివరి వరకు భారీగా ఉండే భాగ్యాన్ని పోగొట్టుకుని అర్ధాయుషుతోటే తన జీవితాన్ని ముగించేసింది. కాబట్టి ఈరోజు మీకు జ్ఞాపకం చేసేటువంటి ఒక ఆత్మీయమైన సత్యం ఏంటంటే, అందము సౌందర్యము వ్యర్థమే, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు మాత్రమే కొనియాడబడతారు. ఎవరిలో భక్తి ఉంటుందో, ఎవరిలో మంచి విశ్వాసం ఉంటుందో, ఎవరిలో ఆలోచన చేస్తే గనక మంచి ఆత్మీయత ఉంటుందో వారు మాత్రమే కొనియాడబడతారు. అసూయ పరులు కొనియాడబడరు. వాక్యం చదివేస్తున్నారా అని అసూయపడేవాళ్ళు, ప్రార్థన చేసేస్తున్నారా అని అసూయపడేవాళ్ళు, పాటలు పాడేస్తున్నారా అని అసూయపడేవారు ఉన్నారా లేరా? ఆలోచన చేయండి. అసూయ అనేది మొదట ఒక చిన్న విత్తనంలా కనబడుతుంది. ఇదేమాత్రం పాపం అని అనుకుంటారు. అది పరిపక్వమై ఓ మహావృక్షంలా మారుతుంది. తద్వారా వచ్చే నష్టం ఏంటంటే పరమభాగ్యాన్ని పోగొట్టుకుంటాం. ఈరోజు అసూయ పడొద్దు. ఒకవేళ ఎవరికైనా దేవుడు ఆ ఉన్నతమైన స్థితి కల్పించారనుకో, ఆశ ఉంటే దేవుని దగ్గర ప్రార్థన చేయండి. వాళ్ళబడి వీళ్ళబడి ఏడవటం కంటే దేవుని సన్నిధిలో పడి ఏడవటం చాలా మంచి ఉత్తమమైనటువంటి పని.
కాబట్టి ఇతరులు మనకంటే బాగున్నారని వాళ్ళను చూచి ఏడవటం కంటే ప్రభువా నన్ను కూడా అలాగున ఆశీర్వదించని దేవుని సన్నిధిలో పడి ఏడవటం చాలా ఉత్తమమైనటువంటి పని. కాబట్టి అసూయ అనేది ఏ స్త్రీలోనైనా ఏ వ్యక్తిలోనైనా ఉంటే గనక వారు దేవుని రాజ్యాన్ని ఎప్పటికీ స్వతంత్రించుకోలేరు. దీన్ని బట్టి చెప్పండి, రాహేలు పరలోకం వెళ్తుందంటారా? ఏమా? ఎట్టి పరిస్థితుల్లోనూ రాహేలు పరలోకం వెళ్ళదు. ఎందుకంటే లేఖనమే తెలియచేస్తుంది, అసూయ మీలో ఉండగా మీరు దేవుని రాజ్యాన్ని ఎంత మాత్రము స్వతంత్రించుకోలేరు. కాబట్టి ఆమెలా ఆలోచన చేస్తే అబద్ధాలు ఆడేటువంటి వారు, మాటికి అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళు, సొంత భర్తని మోసగించి అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళు, తల్లిదండ్రులను మోసగించి అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళు, మాటికి కదా అవసరం ఉన్నా లేకపోయినా సరే అబద్ధాలు ఆడేటువంటి వాళ్ళు ఉన్నారా లేరా? కాబట్టి ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, రాహేలును చూసి బుద్ధి తెచ్చుకోవలసిన విషయాలు మనలో చాలా ఉన్నాయి. రాహేలు అంతటి మంచి ఉన్నతమైన కుటుంబంలోనికి చేర్చబడిన తర్వాత కూడా తన యొక్క ఆయుష్కాలం ముగించిపోవటానికి కారణం ఏంటంటే ఆమెలో సరైన ఆత్మీయ జీవితం లేదు కాబట్టి. ఈరోజు ఆలోచన చేయండి, అసూయ అనేది చిన్నగా అనిపిస్తూ ఉంటుంది కానీ అది చాలా భయంకరమైనది. రాహేల్లో మరి ఆ మంచి ఆ చెడ్డ లక్షణం ఉంది కాబట్టి తను ఓ మంచి విశ్వాసి అయినటువంటి యాకోబుకి భారీగా ఉండలేకపోయింది. ఈ విషయాన్ని గమనించి రాహేలు గురించి మీరు తెలుసుకున్న విషయాలను ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే మరోసారి ఆదికాండ గ్రంథం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఐదు అధ్యాయాల వరకు మరొకసారి క్షుణ్ణంగా తెలుసుకుని ఆ రీతిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక.